T P C C chief Mahesh Kumar Goud interesting comments చేశారు. త్వరలోనే మరిన్ని చేరికలు ఉంటాయన్నారు. కేటీఆర్ తో ఉన్న ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా తమతో టచ్ లో ఉన్నారని చెప్పారు. రేవంత్ సర్కార్ చేస్తున్న మంచి పనులను చూసే ఎమ్మెల్యేలు తమ వైపు వస్తున్నారన్న మహేష్ కుమార్ గౌడ్ ఎంతమంది టచ్ లో ఉన్నారనేది త్వరలోనే తెలుస్తుందన్నారు. అటు ఎమ్మెల్యేల అనర్హతపై స్పీకర్ తన అధికారాన్ని ఉపయోగించి నిర్ణయం తీసుకుంటారని చెప్పారు.
చేరికల కొరకు చాలామంది వేచి చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ యొక్క ఆరు గ్యారంటీలు కానీ, బీఆర్ఎస్ పార్టీ పదకొండు పది సంవత్సరాలుగా చేయలేనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు పదకొండు నెలల్లో చేసి చూపించాం. కాబట్టి ప్రజలతో పాటు ఎమ్మెల్యేలు కూడా మా దిక్కు రావాలి, సత్ఫలితాలు ఇస్తున్నటువంటి ఈ ప్రభుత్వంలో మేము కూడా భాగస్వామ్యం కావాలని ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు సార్? టచ్లో ఉన్నారా మీకు?
మేము సంఖ్య చెప్పకూడదు. చాలా నేను గతంలో కూడా చెప్పాను, రోజు కేటీఆర్ చుట్టూ తిరిగే ఇద్దరు మూడు ఎమ్మెల్యేలు కూడా మాతో టచ్లో ఉన్నారు, అవుతారు. సమయం మేము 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 సరే ఉప ఎన్నికలు వస్తాయని వాళ్ళు ఊపిర్లు ఊగినారు. ఇప్పుడు తేలిపోయింది కదా ఉప ఎన్నిక వస్తుందో రాదా అని. పోనీ ఉప ఎన్నిక రాకపోయినా వారికి మంచిది, ఎందుకు ఉప ఎన్నిక వస్తే మళ్ళీ పార్లమెంట్ రిజల్టే వస్తుంది బీఆర్ఎస్కి. సో ఒక రకంగా కేటీఆర్ ఎన్నిక ఉప ఎన్నిక రాకూడదని కోరుకుంటే మంచిది. వాళ్ళ పార్టీ వాళ్ళ జీరో గ్రౌండ్ అయి ఉన్నది. పార్లమెంట్లో రిజల్ట్ చూసినాం, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఏంటి.
రైట్, ఇక టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కొన్ని సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. దాన్ని ఇప్పుడే మనం చూసాము. కొంతమంది తనకి టచ్ లో ఉన్నారు, ఆ కేటీఆర్ తో ఉన్న ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా అని కూడా ఆయన చెప్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి హేమ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. రైట్ హేమ, ఈ కామెంట్స్ ని మీరు చూసారా? ఉన్న ఇద్దరు ముగ్గురు కూడా మాకు టచ్ లో ఉన్నారు, కాంగ్రెస్ లోకి రావట రావాలని చూస్తున్నారని కూడా చెప్పి ఆయన అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఒకవేళ ఈ చేరికలు కనుక జరిగితే ఇక బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిపోతుంది అనుకోవచ్చు అంటారా?
ఎస్, మొత్తానికి టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ చేసినటువంటి కామెంట్స్ ప్రజెంట్ అయితే సంచలనం రేపుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసలు ఇన్ని రోజుల పాటు కూడా పార్టీ మారాలంటే కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆలోచించినటువంటి పరిస్థితి, మరొక వైపు ప్రస్తుతం ఏదైతే ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అనర్హత పిటిషన్ ఉందో దానికి సంబంధించి కూడా ఒకవైపు హైకోర్టులో విచారణ అనేది కొనసాగుతుంది. సో ఈ నేపథ్యంలో ఎవరైనా వచ్చినా సరే తలకాయ నొప్పిగా మారుతుంది అని కూడా అధిష్టానం భావించింది. సో ఈ రోజు ఉదయం మాత్రం అటు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కాంగ్రెస్కి బలం చేకూర్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే అనర్హత పిటిషన్కి సంబంధించినటువంటి ఏదైతే ఆర్డర్ ఉందో దానికి సంబంధించి పూర్తి నిర్ణయం కూడా అటు స్పీకరే తీసుకోవచ్చు, దానికి కూడా ఎటువంటి సమయం లేదు, ఎప్పుడైనా అతను తీసుకోవచ్చు అని ఒక ఆర్డర్ని కూడా అటు హైకోర్టు పాస్ చేసింది. సో ఈ నేపథ్యంలో కాసేపటి క్రితం టీపీసీసీ చీఫ్ చేసినటువంటి కామెంట్స్ కూడా సంచలనంగా మారాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేటీఆర్తో అతి క్లోజ్గా ఉండి రోజు ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు కేటీఆర్తో తిరిగేటటువంటి ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు మాకు టచ్లో ఉన్నారని, మరికొన్ని రోజుల్లో కొన్ని చేరికలు కూడా జరుగుతాయి అంటూ చెప్పడం ప్రస్తుతం సంచలనం రేపుతుంది. అయితే ఎవరు ఎంతమంది మీకు టచ్లో ఉన్నారని అడిగినటువంటి సమయంలో నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, వాళ్ళు కూడా కేటీఆర్కి చాలా క్లోజ్గా ఉంటారు అంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికే మనం చూసాము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు పది మంది ఎమ్మెల్యేలు కూడా ఇటు రావడం జరిగింది. సో మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా వస్తే మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక వైపు ఇన్ని రోజుల పాటు కూడా బై ఎలక్షన్ వస్తుంది అంటూ బీఆర్ఎస్ పార్టీ భావించింది. కానీ ఈరోజు ఇచ్చినటువంటి హైకోర్టు తీర్పుతో ఒక్కసారి బీఆర్ఎస్ నేతలు కూడా షాక్కి గురయ్యారు. ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలను ఎలా కాపాడుకోవాలనే తర్జన భర్జన అవుతున్నారు అంటూ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇన్ కేస్ ఆఫ్ వాళ్ళు అనుకున్నట్టుగా కూడా బై ఎలక్షన్ వస్తే మాత్రం అప్పుడు కూడా మేమే గెలుస్తాము, అప్పుడు కూడా పార్లమెంట్ మాదిరిగా బీఆర్ఎస్ పార్టీ పని కూడా అవుతుంది. కానీ ఈలోపే హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు వల్ల మాత్రం కొంతమంది కొన్ని చేరికలు కూడా జరుగుతాయి అంటూ కూడా చెప్పడం జరిగింది. మరొక వైపు ఇన్ కేస్ హైకోర్టు కాకుండా సుప్రీంకోర్టుకు వెళ్ళినా సరే న్యాయమే జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మేము ఏదైతే లీగల్గానే మేము పోతున్నాం అన్నట్టుగా కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో పాటు ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మంచి పనులు చూసే ఎమ్మెల్యేలు ఈ విధంగా డెసిజన్ తీసుకున్నారు అని కూడా చెప్పడం జరిగింది.
రైట్ హేమ
ప్రస్తుతం ఎంతమంది అయితే టచ్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా మరికొద్ది రోజుల్లో పార్టీ పార్టీలోకి రాబోతున్నారు అంటూ కూడా కొన్ని చేరికలు కూడా జరగబోతున్నాయి అంటూ మహేష్ కుమార్ గౌడ్ అయితే సంచలనమైనటువంటి కామెంట్స్ చేశారు.
రైట్ హేమ ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మంచి పనులను చూసే బీఆర్ఎస్ లో ఉన్న ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ లో రావాలనుకుంటున్నారని చెప్పి కూడా ఆయన చెప్పారు. దీని ప్రకారం చూస్తే కాంగ్రెస్ గ్రాఫ్ ఏ విధంగా ఉందో కూడా అర్థమైపోతుంది. అండ్ అలాగే ఎంతమంది టచ్ లో ఉన్నారనేది కూడా మనకి తెరపైకి వస్తుందా? ఇప్పుడు ఎవరి పేర్లు తెరపైకి వస్తున్నాయి అంటారు హేమ?
ఎస్, ఇన్ని రోజులు ఎమ్మెల్యేలు రావాలి అని మనసులో ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం జరుగుతున్నటువంటి కోర్టు ఇష్యూస్ కానివ్వండి, అంటే ఇన్ కేస్ కోర్టు ఎలాంటి డెసిజన్ తీసుకుంటుందో, ఎందుకంటే లీగల్గా జరిగేటటువంటి డెసిజన్స్ కానివ్వండి, లేదంటే కోర్టు నుంచి వచ్చేటటువంటి తీర్పు కానివ్వండి, ఎవ్వరం కూడా గెస్ చేయలేము. సో కోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుందో, ఇన్ కేస్ ఆఫ్ మేము వెళ్తే దాని తర్వాత దీనిపైన ఎలాంటి చర్యలు ఉంటాయంటూ చాలామంది ఎమ్మెల్యేలు ఆలోచించారు. కానీ ఈరోజు నేరుగా హైకోర్టు ఒక ఆదేశాలను పాస్ చేసింది. ఏదైతే ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అనర్హత పిటిషన్కి సంబంధించినటువంటి తీర్పు వెల్లడించినటువంటి సమయంలో నేరుగా స్పీకరే దీనికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకోవచ్చు. పూర్తి నిర్ణయం కూడా స్పీకర్ చేతిలోనే ఉంటుంది. దీనిలో ఇంకా మేము ఇన్వాల్వ్ అవ్వడానికి లేదు, స్పీకర్కి కూడా ఎటువంటి సమయం లేదు, అతను ఎప్పటి వరకన్నా ఈ డెసిజన్ తీసుకోవచ్చు అన్నారు. సో ఈ నేపథ్యంలో ఈ వర్డ్స్ అనేవి కాంగ్రెస్కి కాస్త బలం చేకూర్చే, మరొక వైపు ఎవరైతే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి రావాలనుకుంటున్నటువంటి ఎమ్మెల్యేలకు కూడా ఇది ఒక బెనిఫిట్ అనే చెప్పుకోవచ్చు. ఇన్ని రోజులు maybe court in case of disqualify చేస్తే మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తాయి, ఎందుకు ఇదంతా అని చాలామంది ఎమ్మెల్యేలు ఆలోచించారు. కానీ ఇప్పుడు అలాంటి ఛాన్స్ కూడా లేదు, స్పీకర్ చేతిలోనే ఉంది కాబట్టి స్పీకర్ నిర్ణయం అనేది పాజిటివ్గానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కూడా అన్ని ఆ ప్రొసీడింగ్స్ కానివ్వండి, లేదంటే ఏదైతే ఫార్మేట్ ఉందో అంతా చూసే బిహేవ్ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా ఇది మాకు పాజిటివ్ అవుతుందని చాలామంది భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇన్ని రోజులు మనసులో ఉన్నప్పటికీ కూడా ఎందుకు వచ్చిన గోలా అని ఆగారు. ఇటు పార్టీ కూడా ఇన్ కేస్ ఆఫ్ మళ్ళీ వస్తే ఆ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయని ఆలోచించినట్టుగా తెలుస్తుంది. కానీ ఈరోజు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మాత్రం ఆ ప్రస్తుతం ఒక్కసారిగా ఎవరైతే ఎమ్మెల్యేలు రావాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఒక్కసారిగా డోర్స్ అనేవి ఓపెన్ అయ్యాయని చెప్పుకోవచ్చు. మరొక వైపు మహేష్ కుమార్ గౌడ్ చెప్తుంది ఏంటంటే, ఈ వన్ ఇయర్ పాటు మేము చేసినటువంటి మంచి పనులు కానివ్వండి, లేదంటే ఈ వన్ ఇయర్ పాటు మేము రాష్ట్ర ప్రజలకు అందించినటువంటి గ్యారెంటీలు కానివ్వండి, లేదంటే ప్రతి ఒక్కటి కూడా మేము చేసినటువంటి మంచి పనులు, ముఖ్యంగా గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం కంప్లీట్గా రాష్ట్రంలో మార్పు అనేది తీసుకొచ్చింది. ఇదంతా చూసే ఎమ్మెల్యేలు కూడా మా పార్టీకి రావాలి అనుకుంటున్నారు. ఆల్రెడీ కేటీఆర్కి ఉదయం నుంచి సాయంత్రం వరకు కేటీఆర్తో తిరిగి అన్నీ కూడా ప్రతిరోజు మనం కేటీఆర్తో చూసేటటువంటి కొంత ఎం కొంతమంది ఎమ్మెల్యేలు కూడా మాకు టచ్లో ఉన్నారు. దాదాపు ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు అయితే టచ్లో ఉన్నారు అంటూ కూడా మహేష్ కుమార్ గౌడ్ చెప్పారు. సో త్వరలోనే ఇటు కాంగ్రెస్ పార్టీలోకి కూడా కొన్ని చేరికలు జరగబోతున్నట్టుగా కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా లేవు, ఆల్ క్లియర్ అయిపోయినాయి కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే జాయిన్ అవ్వాలి అనుకుంటారో వాళ్ళు చక్కగా వచ్చి జాయిన్ అయ్యేటటువంటి సిచ్యువేషన్స్ కూడా వచ్చాయి కాబట్టి మహేష్ కుమార్ గౌడ్ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఎవరైతే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యేటటువంటి డేస్ దగ్గర పడ్డాయనే చెప్పుకోవచ్చు.
Right, thank you Hema.